Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవడం, జిల్లా కోర్టుకు సంబంధించి అప్లికేషన్ డేట్ అనేటువంటిది ముగిసిపోవడం, అతి త్వరలో ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేయబడడం జరుగుతుంది. అయితే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఇక్కడ ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ రెండు రకాలు. ఒకటి ఏంటంటే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ప్రిపేర్ అవుతున్నాం అనుకునేవాళ్ళు. ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అవుతున్నాం అనుకునే వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అని చూసుకుంటే, అసలు ప్రిపేర్ అంటే అవుతున్న వాళ్ళు ఒక స్ట్రాటజిక్గా పాత ప్రశ్నాపత్రాలను అబ్జర్వ్ చేసి, గత మిగిలిన హైకోర్టు ఎగ్జామ్స్ని అబ్జర్వ్ చేసి, సిలబస్ను దగ్గర పెట్టుకొని, ఇది ఏ స్థాయి ఉద్యోగం, ఏ స్థాయి ఎగ్జామ్, ఇంత ఎలా వీళ్ళు మన నుంచి ఏం ఆశిస్తున్నారు అనేది తెలుసుకొని, ఏ టాపిక్స్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలని తెలుసుకొని, వాటిలో ఇంపార్టెంట్ ఐటమ్స్ని మనం ఐడెంటిఫై చేసి బేస్డ్ ఆన్ the importance మనం చదువుతుంటే చదివి పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. ఇక ప్రిపేర్ అవుతున్నాం అనుకునే వాళ్ళు వీళ్ళకంటే కూడా ఎక్కువ కష్టపడతారు. బండ్ల ఆఫ్ బుక్స్ తీసుకోవడం, ఆ సిలబస్ను బేస్ చేసుకొని ఎంత స్థాయి అనేటువంటి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాథమిక హక్కులు అన్నప్పుడు హక్కులు, బ్యాక్గ్రౌండ్, తర్వాత మన కేశవానంద భారతి కేసు, తర్వాత వచ్చినటువంటి కేసులు, ఇవన్నీ చదువుకుంటూ చక్కగా మొత్తం రిట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఒక సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే ప్రిపేర్ అవుతున్నాం అనుకుంటారు, కానీ అంతకంటే ఎక్కువ కష్టపడతారు, కానీ వీళ్ళకి సక్సెస్ రాదు. ఎందుకనంటే ఒక స్మార్ట్ వే ఆఫ్ ప్రిపరేషన్ అనేటువంటిది వీళ్ళకి లేకపోవడం, స్మార్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది తెలియకపోవడం. కాబట్టి ఇప్పుడు మీలో చాలామంది ప్రిపేర్ అవుతున్నాము అనుకునే వాళ్ళ బ్యాచ్లో ఉండుండొచ్చు. బట్ ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళ బ్యాచ్లోకి వెళ్ళిపోతారు, నాది గ్యారంటీ. ఎందుకనంటే అసలు ఎన్ని టాపిక్స్ చదివితే మనం ఈ జాబ్ కొడతాము అనేటువంటి దాని మీద క్లియర్గా చెప్తున్నాను. ఈ టాపిక్స్ చదవండి చాలు, మీకు జాబ్ అనేటువంటిది గ్యారంటీగా 200% వస్తుంది. సో ఈ వీడియో చూసి దీన్ని ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో మరి ఏ టాపిక్స్ చదవాలి అనేటువంటిది మీరు తెలుసుకునే ముందు Aarush Eduzone long term integrated mentorship program. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే నేను ఇప్పుడు ఏదైతే టాపిక్స్ చెప్తున్నానో ఆ టాపిక్ అనుగుణంగా ఏ రోజు ఏ టాపిక్ చదవాలని ఒక సపరేట్గా మీకు ఒక ఫోల్డర్స్ క్రియేట్ చేసి దానికి అనుగుణంగా క్లాసెస్ పెట్టి మెటీరియల్స్ ఇచ్చి ఆ టాపిక్స్ మీద బిట్ బ్యాంక్స్ ఇచ్చి ఏ రోజుకి ఆ రోజు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ ప్రిపరేషన్ టెస్ట్ పెట్టి, టెస్ట్ అయ్యాక రిజల్ట్ చెప్పి, ఆ టెస్ట్ అయ్యాక ఎక్స్ప్లెనేషన్ ఉండి, తర్వాత రోజు రాత్రి లైవ్ క్లాస్ పెట్టి మీ డౌట్స్ క్లారిఫై చేసి, తర్వాత మళ్ళీ సెకండ్ డేకి తీసుకెళ్ళి అలా మిమ్మల్ని 50 రోజులు షెడ్యూల్తో మీతో హైకోర్టు జాబ్ 100% కొట్టించే విధంగా ఈ ప్లాన్ ఉంటుంది. సో అదేవిధంగా హైకోర్టుకు మాత్రమే కాకుండా ఈ హైకోర్టు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత, జిల్లా కోర్టు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఈఓకి, ఆ తర్వాత నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈఓ, దాని తర్వాత మనం group 2 వరకు కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేరో వాళ్ళకి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చేటువంటి the best programme. ముఖ్యంగా ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే మహిళలు కానీ, ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ, మీకు అనుగుణమైన టైంలో మన కోచింగ్ ఉంటుంది. అది దీని యొక్క ప్రత్యేకత అన్నమాట. సో ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అయ్యి 100% జాబ్ కొట్టాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ సమాచారాన్ని అతి త్వరలో తెలియజేస్తాం. ఆసక్తి లేని వాళ్ళు ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ 2 years ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు ఆసక్తి లేకపోతే టైంపాస్కి దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సరే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసలు హైకోర్టు ఉద్యోగం సాధించడానికి ఎన్ని టాపిక్స్ ఆల్రెడీ నేను చెప్పాను, మనకి 50 టాపిక్స్ 50 డేస్ అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఇంకా మనకి సమర్థవంతంగా ఎగ్జామ్ డేస్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి అసలు ఆ టాపిక్స్కి ఎన్ని మార్కులు వస్తున్నాయి, అసలు ఎంత వెయిటేజ్ ఉంటుంది, దేన్ని మనం ముందు చదవాలనే బేస్తో ఏ టాపిక్స్ చదివితే చాలు, వేటిని వదిలేయాలనేటువంటి ఇంపార్టెన్స్తో 50 రోజులు 50 టాపిక్స్ మీరు చదవండి, చదివి తీరండి, గ్యారంటీగా జాబ్ వస్తుంది. సో మరి ఇది ఇక్కడ ఏ టాపిక్స్ అని చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి అందరూ భయపడేది, ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులు, గ్రామీణ అభ్యర్థులు భయపడేటువంటిది ఇంగ్లీష్. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే 80 మార్కుల్లో 40కి 40 కూడా తెచ్చుకున్న వాళ్ళు లాస్ట్ టైం చాలామంది ఉన్నారు, rural background and Telugu medium background వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ అంటే మీకేదో గ్రామటికల్గానో మిమ్మల్ని ఏదో ఇంగ్లీష్ మాట్లాడమంటలేదు మంచులక్ష్మిలాగా. ఇక్కడ ఏంటి అంటే జస్ట్ మీకు బేసిక్ లాంగ్వేజ్ తెలుసుకుంటారు. బేసిక్ గ్రామర్ 7th class రేంజ్లో ఉంటుంది అంతే గ్రామర్, అంతే తప్ప మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకి మొత్తం మీద ఓవరాల్గా చూసుకున్నప్పుడు 11 టాపిక్స్ మాత్రం ఉన్నాయండి. ఈ 11 టాపిక్స్కి చూసుకున్నట్లయితే మీరు ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటి టాపిక్ని ఒక టాపికే కానీ దీనికి ఒక 4 రోజులు టైం స్పెండ్ చేసి మిగిలినటువంటి టాపిక్స్ చూసుకుంటే యాంటోనియమ్స్, సినానియమ్స్, స్పెల్లింగ్ ఎర్రర్స్. ఈ యాంటోనియం సినానియమ్స్కి ఎవరు ఏం చెప్పేది ఉండదు కాబట్టి క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసినా మీకు ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి బై హార్ట్ చేయాలి కొన్ని సందర్భాల్లో తప్పదు. కాబట్టి యాంటోనియం సినానియమ్స్కి మన మెంటార్షిప్ వాళ్ళకి నేను 1000 1000 ఇస్తుంటాను అనమాట. అవి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. తర్వాత spelling errors, passages, error correction, one word substitution, cloze test, errors, jumbles, jumbling sentences, articles, ఇలా మనం ఒక 11 ఐటమ్స్ మనం ఐడెంటిఫై చేసాం. ఈ 11 ఐటమ్స్కి మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రోజు ఈ 11 ఐటమ్స్కి ఒక morning session 2 hours or 3 hours దీనికి కేటాయించేశారనుకోండి. మేము అద్భుతమైన షెడ్యూల్ కూడా ఇలాగే డిజైన్ చేసాం అనమాట 50 డేస్కి. ఈ 11 ఐటమ్స్కి రోజుకి ఒక్కొక్క ఐటమ్కి 2 డేస్ టైం ఇచ్చుకొని రోజుకు 3 గంటలు టైం పెట్టి మనం ఇంగ్లీష్ చదివిస్తున్నాం అనమాట. తర్వాత లైవ్ క్లాస్ కూడా రోజు తీసుకోవడం, రికార్డెడ్ ఇచ్చేస్తాం అయినా సరే మీతో ఇంటరాక్షన్ కూడా ఉండాలి కాబట్టి లైవ్ క్లాస్ కూడా తీసుకొని మీకు ఇది కంప్లీట్గా కంప్లీట్ చేయించేటువంటి బాధ్యత మేము తీసుకున్నాం అనమాట మెంటార్షిప్లో. కాబట్టి ఈ 11 టాపిక్స్ చదవండి. 11 టాపిక్స్కి మనం 11 into 4 days వేసుకున్నా 44 డేస్ అవుతుంది. ఒక్కొక్కటి 4 డేస్ వేసుకుందాం, కానీ రోజుకి 3 గంటలు టైం పెట్టుకుందాం ఇంగ్లీష్కి. ఇలా మీరు మార్నింగ్ సెషన్ ఇంగ్లీష్కి పెట్టేసుకోండి. నా ఇది ఇలా పెట్టుకుని మా మెంటార్షిప్లో మనం ఇచ్చినటువంటి షెడ్యూల్లో మార్నింగ్ సెషన్ కంప్లీట్ ఇంగ్లీషే ఉంటుంది. బట్ రాత్రి 9:30కే లైవ్ ఉంటుంది, ఎందుకంటే జాబ్స్ చేసుకునే వాళ్ళకి మిగిలిన టైమ్స్ కుదరదు కాబట్టి. బట్ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయన్నమాట. రికార్డెడ్ చదువుకొని ఇచ్చిన మెటీరియల్ చదువుకొని, మెటీరియల్ నేను ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ యాంటోనియమ్స్ మీద ఫుల్ మెటీరియల్ ఇచ్చాం, అది చదివేసుకొని దాని మీద క్లాస్ ఉంటుంది, సార్ చెప్పిన క్లాసెస్, ఆ క్లాసెస్ చూసేసుకొని రాత్రి 9 గంటలకు టెస్ట్ రాసేసి, ఆ టెస్ట్ రాసాక లైవ్లోకి వెళ్ళి లైవ్లో డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. ఇది ప్రోగ్రామ్. ఓకే, మీరు ఏం చదవాలో కూడా మేమే చెప్పి ఆ చదవడానికి అవసరమైన ఇన్పుట్స్ అన్ని, మెటీరియల్, బిట్ బ్యాంకు, టెస్ట్ క్లాసులు అన్నీ కూడా ఇచ్చి మెంటార్షిప్లో మేము ముందుకు తీసుకెళ్తాం అనమాట. ఇలా ఈ 11 టాపిక్స్ని ఐడెంటిఫై చేయండి. ఒకవేళ మీరు ప్రోగ్రాంలో జాయిన్ అవ్వకపోయినా ఇలా ఈ 11 టాపిక్స్కి మీకు ఒక షెడ్యూల్ వేసుకోండి. Morning session 11 into 4, 4 days, 11 into 4 44 days English complete అవుతుంది. రోజుకు 2 గంటలు కొద్ది కొద్దిగా 3 గంటలు చదువుకుంటూ పోతే. ఓకే, ఇక తర్వాత ఇంపార్టెంట్ మనకి టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే జీకే కనుక చూసుకున్నట్లయితే మనకి కరెంట్ అఫైర్స్, మనకి కరెంట్ అఫైర్స్ చూసుకున్నట్లయితే ఏపీ జీకే చూసుకుంటే ఏపీ కరెంట్ అఫైర్స్ మనం 8 నెలల కరెంట్ అఫైర్స్ వెనక్కి వెళ్ళి అప్ టు ఎగ్జామ్ వరకు మనం చదివితే సరిపోతుంది. మరి 12 నెలలు ఏం అవసరం లేదు. బట్ ఎగ్జామ్ ముందు వరకు చదవాల్సి ఉంటుంది. మన తెలంగాణ కరెంట్ అఫైర్స్లో ఎగ్జామ్ ఏదైతే హైకోర్టు ఎగ్జామ్లో ఎగ్జామ్ ఏదైతే నెలలో పెట్టారో ఆ నెలలోనే కరెంట్ అఫైర్ క్వశ్చన్ కూడా రావడం జరిగింది అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఓకే, ఏపీజీకే 8 months, 8 months GK చదవడానికి మనకి ఒక 3 రోజులు సరిపోతుంది లేదా 2 రోజులు సరిపోతుంది అనమాట. ఇలా ఏపీజీకే ఒక టాపిక్. తర్వాత స్టాండర్డ్ జీకే ఆఫ్ ఏపీకి సంబంధించిన జీకే అనేటువంటిది మనం చదవాలన్నమాట. ఇది ఒక 2 రోజులు పెట్టుకోండి. ఏపీజీ స్టాండర్డ్ జీకేలో ఏముంటుంది? ఏపీ బడ్జెట్, ఏపీ మినిస్టర్లు, ఏపీ పండుగలు, ఏపీ ఫెస్టివల్స్, తర్వాత ఏపీ సంబంధించినటువంటి డ్యాన్స్ ఫామ్స్, ఇవన్నీ కూడా ఏపీ జీకేలో భాగం. ఇవి 2 రోజులు 2 టాపిక్స్గా పెట్టుకోవచ్చు, 2 రోజులుగా. ఇక జాగ్రఫీకి వచ్చేటప్పటికి మనం ఇండియన్ జాగ్రఫీ చూసినట్లయితే ఒక 5 టాపిక్స్ చదివితే సరిపోతుంది. ఇక్కడ ఏంటి అక్కడ location, physical features, rivers, forest, agriculture. అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీ కూడా సేమ్ అవే టాపిక్స్ అనమాట. అదేవిధంగా ఇక్కడ 5 టాపిక్స్ అయినాయి, ఇక్కడ ఒక 8, 10 రోజులైంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే భారత పాలిటీకి వచ్చేటప్పటికి రాజ్యాంగ పరిణామ క్రమం, ప్రాథమిక హక్కులు, ఆదేశక సూత్రాలు, విధులు, సుప్రీంకోర్టు, హైకోర్టు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, 6 టాపిక్స్ చాలు, 6 టాపిక్స్ చాలు. హిస్టరీకి వచ్చేటప్పటికి యూరోపియన్స్ రాక, బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, తిరుగుబాట్లు అండ్ జాతీయ ఉద్యమం. ఇందులో 3 దశలు, మితవాద, అతివాద, గాంధీ. సో ఇవి ఒక 4 టాపిక్స్, ఇవి ఒక 10, ఇవి ఒక 6, 10, 15, అదేవిధంగా 20 టాపిక్స్ ఇక్కడ అయినాయి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ మనం చూసుకుంటే ఇండియన్ కరెంట్ అఫైర్స్ మనకి 8 మంత్స్, ఇది ఒక 3 టాపిక్స్గా డివైడ్ చేసుకోండి. అందులో 8 కరెంట్ అఫైర్స్ అడిగారు, science and technology current affairs అడిగాడు, క్లియర్గా ఇండియన్ కరెంట్ అఫైర్స్ అన్నారు. సో కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి జీకేకి సంబంధించి బుక్స్, ఆథర్స్, అదేవిధంగా అవార్డ్స్ ఒకరోజు ఒక టాపిక్ అనుకోండి. తర్వాత మిలిటరీస్ అండ్ సెకండ్ డే మనకి మిలిటరీ ఎక్సర్సైజెస్, అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఏవైతే అవార్డ్స్ ఉన్నాయో వాటిని మనం చూసుకోవాలి. తర్వాత మనకి ఫెస్టివల్స్, అదేవిధంగా మ్యూజిక్, డ్యాన్సెస్ అనేటువంటిది ఒకరోజు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా సైన్స్కి సంబంధించి ఒక టాపిక్ కానీ, ఎందుకంటే అన్ని సైన్స్ మొత్తం ఇప్పుడు మనం చదవలేము కాబట్టి ఒక బిట్ బ్యాంక్ తీసుకొని చదువుకోవడం తప్ప ఇక ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. ఇక ఎకానమీకి వచ్చేటప్పటికి 5 టాపిక్స్ చూసుకోవాలి. ప్లానింగ్, అన్ఎంప్లాయ్మెంట్, పావర్టీ, బ్యాంకింగ్, తర్వాత AP budget, AP schemes, central budget, central schemes. Okay, ఈ టాపిక్స్ అనేటువంటి మీరు చూసుకుంటే 50 టాపిక్సే వచ్చాయన్నమాట. 50 టాపిక్లు మీరు తీసుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూర్చోండి. సో వీటికి ప్రయారిటైజేషన్ ఇచ్చుకోండి. నేను ఆల్రెడీ మార్క్స్ వెయిటేజ్ చెప్పాను కదా. ఈ 50 రోజులు 50 టాపిక్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు భారతదేశ జాగ్రఫీ, ఓకే, జాగ్రఫీలో లొకేషన్ గురించి చదవాలి. అదేవిధంగా ఆ లొకేషన్ చదువుతున్నప్పుడు పక్కన ఏపీ లొకేషన్ పెట్టేసుకోండి, సైమంటేనియస్గా ఈజీగా అయిపోతుంది. కేంద్ర ప్రభుత్వం చదువుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే ఎంత ఈజీగా అవుతుందో అలా జాగ్రఫీకి సంబంధించి కూడా ఇక్కడ ఇండియా లొకేషన్ పెట్టుకుని AP location, Indian rivers AP rivers, Indian agriculture AP agriculture, Indian forest AP forest, ఇట్లా సైమంటేనియస్గా పెట్టుకుని మీరు చదవండి. 50 రోజులు ఈ 50 టాపిక్స్ చదవండి చాలు. ఈ 50 టాపిక్సే చదవండి, జాబ్ రాకపోతే అడగండి, ఓకేనా. అదేవిధంగా మనకి మెంటార్షిప్లో కూడా ఇదే విధంగా మీకు ఒక షెడ్యూల్ అనేటువంటిది ఉంటుంది. ఇంగ్లీష్ మనం ఇచ్చినటువంటి 10 రోజుల్ని మనం డివైడ్ చేసి షెడ్యూల్ ఇవ్వడం, తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ అనేటువంటిది ఇవ్వడం, దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ అప్డేటెడ్ క్లాస్ ఇవ్వడం, తర్వాత టెస్ట్ పెట్టడం, మెటీరియల్స్ ఇవ్వడం అనేటువంటిది. సో ఈ విధంగా మీరు చదివి చూడండి, జాబ్ రాకపోతే మాత్రం అడగండి, ఓకేనా. Thank you.